లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఆకాశమహాకాశంబుల్ వాటి అందున్న సర్వంబును, ఆకాశమహాకాశంబుల్ వాటి అందున్న సర్వంబును, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ కీర్తించెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ కీర్తించెదన్. అడవిలో నివసించినవన్నీ సుడిగాలి మంచును, అడవిలో నివసించినవన్నీ సుడిగాలి మంచును, భూమిపైనున్నవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. భూమిపైనున్నవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్.